హాయ్ అండి, నమస్తే, welcome to junnu vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి కారపూసలు. చిన్నపిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు ఇష్టంగా తినేది కారపూసలు. వీటిని జంతికలు కూడా అంటారు. పెద్ద పెద్ద పండుగలకి కారపూసలు కంపల్సరీ చేసుకుంటాం. మరికొన్ని రోజుల్లో దసరా పండుగ వస్తుంది. మరి ఈ రెసిపీని తెలంగాణ స్టైల్లో ఎలా చేయాలో చూపించబోతున్నాను. నా వీడియోని లాస్ట్ వరకు చూడండి. మూడు గ్లాసుల వరకు బియ్యం పిండి, ఒక గ్లాసు శనగపిండి, రుచికి సరిపడా కారం, ఉప్పు, కొద్దిగా పసుపు. పిండి పట్టించేటప్పుడు కొద్దిగా జీలకర్ర, వాము వేసి పట్టించాలి. పది ఎల్లిపాయల రెబ్బలు పొట్టు తీసుకోవాలి. మిక్సీ జాడీలో కొద్దిగా వాటర్ పోసుకొని ఎల్లిపాయని మెత్తగా నూరుకోవాలి. ఎల్లిపాయ రసాన్ని వడపోసుకోవాలి. ఇలా పిండిలో కలుపుకొని తగినంత వాటర్ పోసుకుంటూ చపాతీ పిండిలాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. పిండి ఇలా ఉండేటట్టు చూసుకోండి. పిండి ఆరిపోకుండా తడి క్లాత్ని అలా కప్పేయాలి. నూనె కొద్దిగా వేడి చేసి పోసుకుంటే పిండి సాఫ్ట్గా ఉంటుంది. కారపూసలు తినటానికి ఎంతో రుచిగా ఉంటాయి. ఇప్పుడు కారపూస గుంటలో పిండిని ఎంతవరకు పడుతుందో అంతవరకు పిండేసుకొని దాన్ని పక్కన పెట్టుకోవాలి. ముందుగానే స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టేసి అందులో తగినంత నూనె పోసుకొని హీట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నూనె హీట్ అయిందా లేదా అని కొద్దిగా పిండిని వేసి చెక్ చేసుకోవాలి. నూనె బాగా హీట్ అయితేనే కారపూసలు వేసుకోవాలి. అప్పుడే కారపూసలు గుల్లగా వస్తాయి. నూనె అయితే పర్ఫెక్ట్గా హీట్ అయింది. ఇప్పుడు మనం కారపూసలు వేసుకుందాం. కారపూస గుంటను నూనెలో కొంచెం ముంచాలి. అలా అయితే నూనె తగులుతుంది, వేడిగా ఉంటుంది కాబట్టి మనకు కారపూసలు ఈజీగా వచ్చేస్తుంది, స్మూత్గా వచ్చేస్తాయి. ఇలా కారపూసలు వేసుకోవాలి. కారపూస కాలిపోకుండా తిప్పుతూ ఉండాలి. ఇప్పుడు ఇంకో పక్క తిప్పుకోవాలి. మధ్య మధ్యలో తిప్పుతూనే ఉండాలి.
నూనె పొంగుతూ ఉంటే ఇంకా ఉడకలేదని అర్థం. ఇంకా కొద్దిసేపు ఉంచుదాం. చూడండి, ఆ పొంగు మొత్తం పోయిన తర్వాత కారపూసని బయటికి తీయాలి. ఇప్పుడు చూడండి, కారపూస రెడీ అయిపోయింది. ఇలా ఉన్నప్పుడు తీసేయాలి ఒక ప్లేట్లో. నేనైతే అదే పిండితో రెండు రకాలైతే చేస్తున్నాను. మొదటిది సన్నటి కారపూసలు, రెండోది వచ్చేసి కొంచెం లావుగా ఉంటుంది కారపూసలు. ఇది కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఎందుకంటే పిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ పట్టుకొని తినొచ్చు. చిన్నపిల్లలు అయితే ఇలా చేతిలో పట్టుకొని తినొచ్చు. దీన్ని ఇప్పుడు మరోపక్క తిప్పుకోవాలి. కారపూస రెడీ అయిపోయింది. దీన్ని వేరే ఒక ప్లేట్లో తీసేసుకుందాం. చూడండి, భలేగా ఉన్నాయి కదా గుల్లగా. ఇప్పుడే తినాలనిపిస్తుంది చూస్తుంటే, అంత బాగున్నాయండి. టేస్ట్ కూడా అదిరిపోయింది. చాలా గుల్లగా వచ్చినాయి, చాలా బాగుంది. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. చిన్నపిల్లల నుంచి పెద్ద పిల్లల వరకు ఇష్టంగా తింటారు. ఈ కారపూసలు ఇరవై రోజుల నుండి నెల రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చు. తెలంగాణ స్టైల్లో కారపూసలు ఎలా ఉందో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పగలరు. ఓకేనా? నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.